కృష్ణానది పరివాహక ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలిపారు. నాగార్జున సాగర్ నుంచి ఇరవై గేట్లు ఎత్తి నీటి విడుదల చేయటం వల్ల ప్రకాశం బ్యారేజీకి వరద నీరు ఫ్లోటింగ్ ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఉమ్మడి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలియజేశారు. అలాగే లోతట్టు ప్రాంతాల్లో కాలువల్లోకి నీరు ఎక్కువ చేరే అవకాశం ఉందని గమనించవలసిందిగా అధికారులు కోరుతున్నారు.